తాడపత్రి తాడపత్రి అల్లర్ల కేసులో నాకు హైకోర్టు నుండి షరతులతో కూడినటువంటి బెయిల్ ఇవ్వడం జరిగింది దానికి గాను ఆ కేసులు సంబంధించి జామీన్ లేనికి పదహైదవ తారీఖు నుండి నేను అధికారులను పదే పదే అడుగుతాడా ఆ కండిషన్లో కూడా నేను జామీన్లు ఇచ్చిన తర్వాత పదహైదు రోజులు తాడపత్రికి పోకూడదని షరతుంది నేను ఆ జామీన్లు ఇస్తే నాకు ఆ పదహైదు రోజులు గడుస్తుందనే ఒక ఆలోచనతో నేను చాలాసార్లు పోలీస్ అధికారులను అడగడం జరిగింది కానీ వాళ్ళు బేఖాతరు చేస్తున్నారు హైకోర్టు ఆర్డర్స్ను కానీ మేము ఫోన్లు చేసి మాట్లాడినప్పుడు కూడా రేపు చెప్తాం ఈరోజు చెప్తామంటూ చెప్తూ ఎప్పటికప్పుడుకు నన్ను తాడపిద్రకి పోనీకోకుండా అడ్డుపడడం జరుగుతుంది ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఏంటికంటే నాతో పాటి పద పది మందికి ఇంకా బెయిల్ గుడికి వచ్చింది వాళ్ళందరూ కూడా స్వేచ్ఛగా జామీన్లు గుడక నీళ్ళు గుడక ఈకోకుండా తాడిపెత్రలో వాకింగ్ పోతూ పోలీస్ స్టేషన్ చుట్టూ టీలు దాక్కుంటూ వాళ్ళ వ్యాపారాలు అన్నీ కొనసాగుతూనే ఉన్నాయి ఈ పదకొండు మందిలో జేసీ ప్రభాక్ రెడ్డి అతని కొడుకు గుడక ముద్దాయిలు వాళ్ళకు గుడిక సేమ్ నాతో పాటు సరిహద్దులతో కూడినటువంటి బేలు గుడక వాళ్ళకు గుడికి వచ్చింది నిన్న మీడియా వాళ్ళకందరూ కూడా చెప్పినాడు నేను ఎలాంటి సూరిటీ లేను పోలీస్ అధికారులు ఏం చేసుకుంటారో చేసుకోండి అంటే నా భాషలో చెప్తాను కానీ అతను ఇంకో భాషలో కూడా మాట్లాడుతుంటాడు అతనికి ఎక్కువ నూరుదులు కాబట్టి నా నాకు భాషలతో మాట్లాడుతుంటాడు కానీ పాపం ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా అలవాటు చేసుకున్నారు అతని భాషకు కానీ అతనికి ఉన్నటువంటి ప్రవర్తన కానీ నిన్నటి కూడా అధికారులు నన్ను కూడా జిల్లా బహిష్కరణ చేస్తా తాడపిత్ర లేక అడుగు పెడితే పంచవుడికి కొడతా అని చెప్తాడు ఏమన్నా తాడపిత్రి జేసీ కుటుంబాన్ని జాగిరా ఏమన్నా అనేది నా ఆలోచన ఒకవేళ వాళ్ళ జాగీరో లేకపోతే వాళ్ళ ఆస్తి లేకపోతా అంటేనో ఇంగోటి చేస్తా అంటేనో అతను మాట్లాడినా కూడా ఒక అర్థం ఉంది తాడపిత్రి నియోజవర్గంలో నాకు ఎనభై ఏడు వేల ఓట్లు ప్రజలు అక్కడ నన్ను వేసినారు అంటే ఎనభై ఏడు వేల ఓట్లు నాకు వేసినటువంటి వైఎస్ఆర్సిపి సానుభూతి పరులు కావచ్చు లీడర్లు కావచ్చు కార్యకర్తలు కావచ్చు వీళ్ళందరూ కూడా నన్ను అభిమానించే వ్యక్తులు ఇంతమందిని పెట్టుకొని నేను తాడిపత్రకి నన్ను రానిను జిల్లా బహిష్కరణ చేస్తాను రాష్ట్ర బహిష్కరణ చేస్తాను ఈడేమన్నా పోలీస్ అధికారా లేకపోతే కలెక్టరా లేకపోతే ఇతను ఏమన్నా ఏందో ముందు అతని అతని అర్హత ఏందో అతను చెప్పి తర్వాత మాట్లాడితే కూడా దీనికి ఒక అర్థం ఉంటుంది రెండోది విఎస్ త్రీ బిఎస్ ఫోర్ వెహికల్ నేను కేసు పెట్టిండేది కాదు అధికారులు కేసులు పెట్టిండేది ఇతను తప్పు చేయబట్టే వాళ్ళు కేసులు పెట్టారు ఈడీ అటాచ్మెంట్ కూడా అయింది ఇప్పుడు మళ్ళీ వచ్చి నన్ను నా కొడుకులను ఆర్టీఓ సంబంధించినటువంటి ట్రాన్స్పోర్ట్ సంబంధించినటువంటి అధికారులను అతను తిట్టడం జరుగుతుంది మమ్మల్ని టౌన్ లేకే కాదు ఎక్కడికి కూడా రానేను మా అంతు చూస్తా అని చెప్తాడు అయ్యా నేను మీడియా రూపంగా నీకు చెప్తాడా మా అంతు ఎప్పుడోసారి చూస్తూ కానీ ప్రతిసారి నువ్వు చూస్తా అంటే చూపించుకోనికి మేమే అమాయకులం కాదు నీ ఇంటికాడ వంట మనుషులో డ్రైవర్లు కూడా కాదు ఎందుకు చెప్తున్నా అంటే నన్ను కొడతాడంట లేకపోతే ఏందో చేస్తా అంట నాకే విధంగా కుటుంబ సభ్యులు ఉండారో నీకు కూడా కుటుంబ సభ్యులు ఉంటారు నువ్వు కొడితే కొట్టించుకునేదానికి నువ్వు ఏదైనా స్వేచ్ఛ చేయించుకునేకి నేను అమాయకుని అయితే కాదు ఇంకోటి కూడా చెప్తాను తాడుపిత్రుడు ప్రజలకు కానీ వైఎస్ఆర్సీపీ నాయకుల కార్యకర్తలకు కూడా నా ఊపిరి ఉన్నంత వరకు తాడుపెత్రుల్లోనే ఉంటాను మీ అందరి కోసమే నేను అక్కడే ఉంటాను మీ అందరి శ్రేయస్సు కోరి మీకు ఏ కష్టం వచ్చినా కూడా నేను వెంటనే స్పందించుతా అది ఎంత కష్టమైండేదన్న కానీ తిరిగి నువ్వు ఇట్లే అరాచకాలు చేస్తా మా వింద దాడి చేయాలనో ఇంకోసారి నా వెహికల్ మీద దాడి చేసో నన్ను ఏందో అతమార్చల్లను నీ గతంలో కూడా మా కుటుంబంలో నువ్వు గుడక మా సోదరుని హత్య చేయించినావు అయినా కూడా వద్దు ఈ ఫ్యాక్షన్ అనేది ఇదే వద్దనుకోనే నేను ఇంతవరకు కూడా ఉన్నాను తిరిగి మళ్ళీ నేను నీతో చంపించుకునేదానికో నా కుటుంబ సభ్యులు చంపించుకునేదానికో నేను ఊరికే ఉండను నా కుటుంబ సభ్యులు నేను ఎట్లుంటానో నీకు నీ కుటుంబం నీ కుటుంబ సభ్యులు కూడా అట్లే ఉంటారు ఇవన్నీ జ్ఞానం తెచ్చుకొని తాడి నువ్వు ప్రశాంతంగా పెట్టేదానికి ఆలోచించు నువ్వు ఆలోచన చేయకోకుండా ప్రతిసారి నీ మీద దాడి చేస్తా నిన్ను కొడతా అంటే కొడితే కొట్టించుకునేకి తిడితే తిట్టించుకునేకి నేను అమాయకుని కాదు తిరిగి అదే పరిస్థితి కూడా నీకు కూడా వర్తించుతుంది ఒకసారి ఆలోచన చేసుకో నిన్ను రెచ్చగొట్టకూడదనే లేకపోతే ఇన్నిసార్లు నువ్వు మాట్లాడుతానే నేను ఓపిక భరించుతాండా అంటే నువ్వు ఒకసారి అర్థం చేసుకో అర్థం చేసుకుంటే చేసుకోకపోతే దీనికి నువ్వే మూల్యం చెల్లించుకుంటావు తప్ప నేనేం కాదు ఏంటంటే నువ్వు నన్ను చంపినా నా కొడుకులు నలుగురు ఉండరు మా అన్న కొడుకులు ఇద్దరు నా కొడుకులు ఇద్దరు అది ఒకసారి నువ్వు ఆలోచన చేసుకొని బ్రతుకుతే బాగుంటుంది కానీ చూసి మాట్లాడితే నీ ఆరోగ్యానికి మంచిది నా ఆరోగ్యానికి కూడా మంచిది అమాయకులు ప్రజల మీద అమాయకుల మీద దాడులు చేయడం అంటే మంచిది కాదని కూడా ఈ సందర్భంగా మీరు చెప్తాను జామీన్ కోసం నేను స్కూటీ నీళ్ళనే స్టేషన్కు విన్నాను ఎందుకంటే ఎన్నిసార్లు అడుగుతానే వీళ్ళు రావద్దని చెప్తున్నారు అనేది కాబట్టి నేను స్కూట్నీళ్ళు ఇచ్చి అటుంటి నాకు పదహైదు రోజులు గడువు గడుస్తుంది కాబట్టి హైకోర్టు నేను ఎప్పటికీ కానీ పోలీస్ అధికారులను కానీ చట్టాన్ని కానీ గౌరవిస్తా నేను వాళ్ళ ఆలోచనల ప్రకారమే అధికారులు ఏది చెప్తే అది వినుకుంటూనే వచ్చిన ఇప్పుడు వరకు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ ఇప్పుడు కానీ నేను వాళ్ళ ఏ సూచనలు చేస్తే ఆ సూచనల మేరకు నేను నడుచుకుంటాను తప్ప వాళ్ళకు వ్యతిరేకంగా ఎప్పుడు నేను పోవడం లేదు చట్టాన్ని పోలీస్ అధికారులను నేను ఎప్పుడు కొడుక గౌరవిస్తా అని చెప్పి ఈ సందర్భంగా వ్యక్తి